ప్రజలపై జీఎస్టీ భారం తగ్గనుంది జీఎస్టీ పన్నుల విధానంలో సంస్కరణలు అమలు చేయాలని నిర్ణయించిన కేంద్రం ఐదు పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిది శాతంగా ఉన్న నాలుగు స్లాబ్ల స్థానంలో ఐదు పద్దెనిమిది శాతం స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబ్లను తొలగించాలని ప్రతిపాదించింది ఈ ప్రతిపాదనకు ఆరు రాష్ట్రాల మంత్రులతో కూడిన బృందం ఆమోదం తెలిపినట్లు బీహార్ ఉప ముఖ్యమంత్రి జీవోఎం కన్వీనర్ సామ్రాట్ చౌదరి తెలిపారు ఢిల్లీలో జరిగిన సమాపేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు జీవోఎంలో ఉత్తరప్రదేశ్ రాజస్థాన్ పశ్చిమ బెంగాల్ కర్ణాటక కేరళ రాష్టాల మంత్రులు సభ్యులుగా ఉన్నారు జీఎస్టీ పన్ను స్లాబ్ల తగ్గింపుతో ప్రజలు రైతులు ఎంఎస్ఎంఈలకు ధరల భారం నుంచి కొంతమేర ఊరట లభించనుంది అల్ట్రా లగ్జరీ కార్ల నలభై శాతం పన్ను అంతం కూడా కేంద్రం ప్రతిపాదనల్లో ఉన్నట్లు ఉత్తరప్రదేశ్ ఆర్థిక మంత్రి సురేష్ కుమార్ ఖన్నా తెలిపారు పన్నెండు శాతం స్లాబ్లోని వస్తువుల్ని ఐదు శాతం పరిధిలోకి ఇరవై ఎనిమిది శాతం పరిధిలోకి వస్తువులను పద్దెనిమిది శాతం స్లాబ్ లోకి తెచ్చే అవకాశం ఉంది ప్రజలపై జీఎస్టీ భారం తగ్గనుంది జీఎస్టీ పన్నుల విధానంలో సంస్కరణలు అమలు చేయాలని నిర్ణయించిన కేంద్రం ఐదు పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిది శాతంగా ఉన్న నాలుగు స్లాబ్ల స్థానంలో ఐదు పద్దెనిమిది శాతం స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబ్లను తొలగించాలని ప్రతిపాదించింది ఈ ప్రతిపాదనకు ఆరు రాష్ట్రాల మంత్రులతో కూడిన బృందం ఆమోదం తెలిపినట్లు బీహార్ ఉప ముఖ్యమంత్రి జీఓఎం కన్వీనర్ సామ్రాట్ చౌదరి తెలిపారు ఢిల్లీలో జరిగిన సమాపేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు జీవోఎంలో ఉత్తరప్రదేశ్ రాజస్థాన్ పశ్చిమ బెంగాల్ కర్ణాటక కేరళ రాష్టాల మంత్రులు సభ్యులుగా ఉన్నారు జీఎస్టీ పన్ను స్లాబ్ల తగ్గింపుతో ప్రజలు రైతులు ఎంఎస్ఎంఈలకు ధరల భారం నుంచి కొంతమేర ఊరట లభించనుంది అల్ట్రా లగ్జరీ కార్లపై నలబై శాతం పన్ను అంశం కూడా కేంద్రం ప్రతిపాదనలో ఉన్నట్లు ఉత్తరప్రదేశ్ ఆర్థిక మంత్రి సురేష్ కుమార్ ఖన్నా తెలిపారు పన్నెండు శాతం స్లాబ్లోని వస్తువుల్ని ఐదు శాతం పరిధిలోకి ఇరవై ఎనిమిది శాతం పరిధిలోని వస్తువుల్ని పద్దెనిమిది శాతం స్లాబ్లోకి తెచ్చే అవకాశం ఉంది